ఒరే పెద్ది, <laughs> ఫస్ట్ నైట్లోనే పాల గ్లాస్తో వచ్చిన నీ పెళ్ళాము ఈ పాలే ఫ్రెష్గా లేవు, ఇక నువ్వేం ఫ్రెష్ ఉన్నావని అనుమానపడితే <laughs> ఇక నిండు నూరేళ్ళు ఎలా కాపురం చేస్తావురా పెద్ది? దాంతో వేగలేక చచ్చిపోతావు. అందుకే <laughs> నేను చెప్పినట్లు నువ్వు ఫస్ట్ నైటే విడాకులు ఇచ్చేస్తే మంచిది. అర్థమయ్యిందా? నాకు తెలిసిన ఓ కన్నెపిల్ల ఉంది, పతియే ప్రత్యక్ష దైవమని నిన్ను <laughs> పూజించుకుంటూ ఉంటుంది. నువ్వు ఎంతమందితో కనెక్షన్లు పెట్టుకున్నా ఆబ్జెక్షన్ చెప్పదు మరి. <laughs> అందుకనే నేను చెప్పిన సంబంధం.